Andhra Pradesh రాష్ట్రంలో వైఎస్ఆర్సిపి పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు సిద్ధమవుతున్నాడు. ఈ సంవత్సరం ఒక నెల ముందే ఎన్నికలు జరిగే అవకాశం కనపడుతూ ఉంది. ఉత్తర భారతదేశంలో భారతీయ జనతా పార్టీ సాధించిన విజయాల ఫలితంగా వేడి చల్లారకముందే త్వరగా పార్లమెంట్ ఎన్నికలు నిర్వహిస్తే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ అక్కడ విజయభేరి మోగించిన భారతీయ జనతా పార్టీ ఆ రాష్ట్రాల ఉత్తర భారతదేశంలో ఏకపక్షంగా వన్ సైడ్గా ఆధిపత్యం వహించవచ్చని, ఉత్తర భారతంలో ఉన్న నూట ఎనభై సీట్లలో నూట అరవై సీట్లను కైవసం చేసుకోవాలనే ఆలోచనతో ఫిబ్రవరి ఇరవై నాటికి ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసి మార్చి పది పదిహేను మధ్యలో తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు నిర్వహించాలనే ఆలోచన ఉన్నట్టు ప్రచారం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ వ్యూహాలను అధ్యయనం చేసి వాళ్ళు చేసిన తప్పుల నుంచి కొన్ని గుణపాఠాలు నేర్చుకుని కేసీఆర్ అవినీతి ఎమ్మెల్యేలు, ప్రజాదరణ కోల్పోయిన ఎమ్మెల్యేలు నలభై ఐదు మందిని మార్చి ఉంటే పార్టీ మళ్ళీ అధికారంలోకి మూడోసారి వచ్చేది, హ్యాట్రిక్ కొట్టేదని చెప్పి విశ్లేషకులు భావిస్తున్నారు. అయినా నేల విడిచి చాము ఎందుకు దేశ రాజకీయాలు? తెలంగాణ రాష్ట్రం కోసం ఏర్పాటు చేసిన టీఆర్ఎస్ పార్టీ, ఆయన స్థాయికి కేసీఆర్ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి వరకే, లేదు ఆయన స్థాయి కేంద్ర మంత్రి వరకు ఎదగచ్చు, లేదు పొత్తులో భాగంగా సహకరిస్తే డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్, ఉప ఉప ప్రధానమంత్రి వరకు వెళ్ళచ్చు. అంతేగాని ఉటికెగరలేనమ్మ స్వర్గానికి అన్నట్టు ఏకంగా కొండకి దారం కట్టి నేను ప్రధానమంత్రిని అయిపోతాను, దేశ రాజకీయాలను శాసిస్తాను, బీఆర్ఎస్ పార్టీయే మొత్తం దేశంలో ఉండే రాజకీయ పార్టీలందరినీ నేను వాళ్ళకి నిధులు నిధులు ఇస్తా, మొత్తం మీ పార్టీలన్నిటికీ కావాల్సిన నిధులు నేను ఇస్తా, నన్ను ప్రధానమంత్రి చెయ్యండి, నన్ను ప్రతిపక్ష కూటమికి చైర్మన్ చేయండి అని కోరటం, ఇవన్నీ కూడా అత్యాశ. కేసీఆర్ ఏం ఆలోచించాడంటే ఆయన బహిరంగంగానే ప్రకటించాడు, నేను దళిత బంధు పెట్టాను, మా ఎమ్మెల్యేలు చాలా ఘనులు, ఇక అవినీతిలో రికార్డు, పది లక్షలు ఇస్తే నేనిస్తే దాంట్లో మూడు లక్షలు మా బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కమిషన్లు కొట్టేస్తున్నారని చెప్పి బహిరంగంగా పత్రికాముఖంగా చెప్పాడు. ఇంకా ఆయన కేసీఆరే మా ఎమ్మెల్యేలు అవినీతి పరులు, కమిషన్లు ఏందే పనిచేయరు అంటే ఎమ్మెల్యేలు మంత్రులు తన ప్రభుత్వమే అవినీతి ప్రభుత్వం అని తనే తాను ప్రకటించుకున్నాడు. ఇక దాంతో ప్రజల్లో ఈ ప్రభుత్వం పట్ల కొంత నిరుత్సాహం ఏర్పడి మార్పు కావాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోటేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రేమ కాదు. కాంగ్రెస్ కోటేస్తే కేసీఆర్ని గద్దె దింపవచ్చు అనే ఉద్దేశంతో, కేసీఆర్ని దింపాలనే లక్ష్యంతో ప్రజలు ఓట్లేశారు. ఇక్కడ నలభై ఐదు మంది ఎమ్మెల్యేలని తప్పించేస్తే ఈ నలభై ఐదు ఎమ్మెల్యేలని ఈటెల రాజేందర్ బీజేపీలో చేర్చుకుని బీజేపీ పార్టీ బలపడుతుంది, గెలిచేస్తారేమనే భయంతో ఓడిపోతారు అని తెలిసి అవినీతి పరులు, అక్రమార్జన పరులు నియోజకవర్గానికి అంటీ ముట్టనుంటారు. వాళ్ళు అసలు ఎప్పుడూ కూడా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండరు. చిక్కడు దొరకడు అనే సినిమా ఆడిచ్చే ఎమ్మెల్యేలందరినీ కూడా మళ్ళీ సీట్లు ఇచ్చాడు. కేసీఆర్ తొమ్మిది మందికి సీట్లు మార్చాడు. తొమ్మిది మంది మారిస్తే మార్చిన తొమ్మిది మందిలో ఏడుగురు గెలిచారు. ఆయన చేసిన ఇంకో తప్పిదం ఏంటంటే రెండోసారి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఎనభై ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఎనభై ఎనిమిది సీట్లు వస్తే నీ ప్రభుత్వం స్థిరమైన ప్రభుత్వం, నిన్నెవరు పడగొట్టలేరు. ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడికి స్థిరమైన ప్రభుత్వం ఉండి నూట ఐదు మంది ఎమ్మెల్యేలు మద్దతున్నప్పుడు అనవసరంగా తేనె తుట్టు మీద రాయి వేసిన విధంగా ఇరవై ముగ్గురు ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీ ఎంఎంఏ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలను తెచ్చుకుని తెచ్చుకుంటే సరి, మళ్ళీ వాళ్ళలో నలుగురిని మంత్రి పదవులు ఇవ్వటం ద్వారా చంద్రబాబు నాయుడు ఓటమిని కోరుకున్నాడు. ఎందుకంటే ప్రజలు పార్టీలు మారిన ఎమ్మెల్యేలను ఆదరించే పరిస్థితి లేదు. ఇరవై ముగ్గురు ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశంలోకి వస్తే ఇరవై రెండు మంది ఓడిపోయారు. ఒక్కడే గెలిచాడు అద్దంకిలో, గొట్టిపాటి రవికుమార్. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలో పదహారు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీలో చేరితే పదహారు మందిని కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి చేరిన ఎమ్మెల్యేలందరినీ కూడా ప్రజలు ఓడగొట్టారు. అట్లాగే ఈయన ఎనభై ఎనిమిది మంది ఉండగా మరో పదహారు మందిని, పన్నెండు మందినేమో కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రలోభాలకు గురి చేసి వాళ్ళలో ఒకరికి మంత్రి పదవి ఇచ్చి, విప్పు పదవి ఇచ్చి, కాంట్రాక్ట్లు ఇచ్చి, డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నాడు పన్నెండు మంది కాంగ్రెస్ నుంచి, ఇద్దరు తెలుగుదేశం పార్టీ నుంచి, ఒక ఇద్దరు ఇండిపెండెంట్లు. పదహారు మందిని తెచ్చుకుంటే ఆ పదహారు మందిలో పదమూడు మంది ఘోర పరాజయం చెందారు. కనుక ఇతర పార్టీల నుంచి ప్రభుత్వం మనుగడ కోసం అయితే తెచ్చుకోవాలి, కానీ సంఖ్యాబలాన్ని పెంచుకుందామని అత్యాశకు వెళ్ళి అక్కడ చంద్రబాబు నాయుడు ఇరవై ముగ్గురు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల ప్రయోగం, కేసీఆర్ పదహారు ఎమ్మెల్యేల ప్రయో ప్రయోగం. ఆనందపడ్డాడు, ప్రతిపక్షం లేకుండా చేశాను, ప్రతిపక్ష నాయకుడిగా, సిఎల్పి నాయకుడిగా భట్టి విక్రమార్క ఉన్న ఆయనకి హోదా లేదు. ఎందుకంటే సంఖ్యాబలంలో పది శాతం ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇస్తారు, క్యాబినెట్ ర్యాంక్ ఇస్తారు. అంటే కాంగ్రెస్ పార్టీకి నూట పంతొమ్మిదిలో పది శాతం అంటే పన్నెండు మంది ఉంటే ప్రతిపక్ష హోదా ఉండేది. ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయింది కాంగ్రెస్ పార్టీ. నూట నాలుగు మంది ఎమ్మెల్యేలు నాకున్నారని ఆనందపడ్డాడు కేసీఆర్. అదే దెబ్బ కొట్టిందని తెలవల. కనుక కేసీఆర్ చేసిన పొరపాటు, గెలవరు అని తెలిసిన ఎమ్మెల్యేలు, సర్వేల్లో ఓడిపోతారని తెలిసిన ఎమ్మెల్యేలకు సీటు ఇచ్చాడు కేసీఆర్. ఆయన ఏమనుకున్నాడంటే నన్ను చూసి ఓటేస్తారు, నేను చేసిన పథకాలు, నేను ఇస్తున్న డబ్బును చూసి వేస్తారనుకున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి జ్ఞానోదయం కలిగింది. కేసీఆర్ చేసిన తప్పు నేను చేయకూడదు, నా నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇరవై నాలుగు మంది ఇన్ఛార్జీల్లో కనీసము అరవై నుంచి డెబ్భై మందిని మార్చాలి, వీళ్లకు ప్రజల్లో ప్రజాదరణ లేదు. గడప గడపకు వైఎస్ఆర్ పార్టీ, గడప గడపకు ప్రభుత్వం అన్నా కూడా నిర్లక్ష్యం వహించి జనం దగ్గరికి వెళ్ళలేదు. వాళ్ళని మార్చాలనే ప్రక్రియ ప్రారంభించాడు. కొంతమంది ఎమ్మెల్యేలకు, ఇన్ఛార్జీలకి మీకు టిక్కెట్ ఇవ్వటం లేదు, అధికారంలోకి వచ్చినాక మీకు పదవి ఇస్తాను అని చెప్పాడు. కొంతమందిని లోక్సభ సభ్యుల్ని అసెంబ్లీకి పెట్టడం, లేదు నియోజకవర్గాలు ఒక ఒక నియోజకవర్గం నుంచి మరొక నియోజకవర్గానికి మార్పు చేయటం, ఏకంగా కొంతమందిని అయితే జిల్లానే దాటిచ్చేశాడు. గుంటూరు జిల్లా నుంచి ప్రకాశం జిల్లాకు తెచ్చి అభ్యర్థిగా ప్రకటించాడు. ఈ విధంగా మార్పులు చేర్పులు చేసే ప్రక్రియలో విశాఖ జిల్లాలో అక్కడ అసంతృప్తి జాలలు రగులుతున్నాయి. విశాఖ రెండు వేల పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా మిగిలింది. దానికి కారణం ఏంటంటే హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, ఆనాటి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ చేసిన అభివృద్ధి, సేవలు, సంక్షేమము, తరువాత అక్కడ పేదవాళ్ళకి ఇచ్చిన పట్టాల సంఖ్య, కొండలపై నివసిస్తున్న వారికి అనేక రోజులుగా పట్టాలు లేకపోతే వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వటం, నగరాన్ని అంతర్జాతీయ నగరంగా సుందరంగా తీర్చిదిద్దటం, ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఎల్ఈడి లైట్ వెలుగుల్లోకి లక్షా ముప్పై వేల ఎల్ఈడి లైట్లు వేసి ఎల్ఈడి నగరంగా విశాఖను వెలిగిపోయేలా చేశారు. రోడ్లు కానీ పచ్చదనం కానీ అక్కడ గ్రేటర్ విశాఖపట్నం కార్పొరేషన్, అలాగే విశాఖ మెట్రో డెవలప్మెంట్ అథారిటీలో జరిగిన అభివృద్ధి ప్రజలను ఆకర్షించి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ హవాలో కూడా Visakha north, south, east, west నాలుగు నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్నే గెలిపించారు. ఇలాంటి విశాఖలో వైఎస్ఆర్సీపీ పార్టీ సంక్షోభ దిశగా అడుగులు వేస్తూ ఉంది. బీసీలు బీసీలని భజన చేస్తున్న అధికారం అంతా కూడా రెడ్డి సామాజిక వర్గ చేతుల్లో పెట్టుకుని నామకే వాస్తే ఉప ముఖ్యమంత్రులు, మైనారిటీ ముఖ్యమంత్రి, బీసీ ముఖ్యమంత్రి, ఎస్సీ ముఖ్యమంత్రి, ఎస్టీ ముఖ్యమంత్రి, కాపు ముఖ్యమంత్రి పేరుకే ఉప ముఖ్యమంత్రులు కానీ ఏమీ లేని సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు, అలాగే వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు వాళ్ళే శాసిస్తారు. కానీ అన్ని పదవులు కూడా పేరుకే నామకే వాస్తే బీసీల పేరిట కార్పొరేషన్లు సృష్టించి చైర్మన్ పదవులు ఇచ్చి అక్కడ వాళ్ళకి ఆఫీసులు లేవు, కార్లు లేవు, నిధులు లేవు. భజన మాత్రం బీసీ భజన, అధికారం మాత్రం రెడ్డి సామాజిక వర్గం చేతుల్లో ఉన్నదని ఆరోపణలున్న తరుణంలో విశాఖ నగరంలో ఎమ్మెల్సీగా ఉన్న వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ నిష్క్రమణ పార్టీని సంక్షోభంలోకి నెట్టుతుంది. ఇప్పటికే చాలా బలహీనంగా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ విశాఖ సిటీలోనూ విశాఖ గ్రామీణంలో కూడా ఆశించిన ఫలితాలు లభించవు. ఈ విధంగా ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ పట్టు కోల్పోతూ ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చిన ఓట్లను విశ్లేషిస్తే తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి రెండు పార్టీలకు వచ్చిన ఓట్లు కలిస్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చిన ఓట్లు చాలా తక్కువ. ఒక ఉదాహరణ చెప్పాలంటే ఎనభై వేల ఓట్లతో ఒక నియోజకవర్గంలో జనసేన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ విజయం సాధించింది. అదే నియోజకవర్గంలో డెబ్భై వేలు తెలుగుదేశం పార్టీకి, నలభై వేలు జనసేనకి, లక్షా పదివేల ఓట్లు వచ్చినాయి. అంటే జనసేన ఓట్లు తెలుగుదేశం పార్టీ ఓట్లు కలిస్తే ప్రస్తుతం ఉన్న నూట యాభై ఒక్క నియోజకవర్గాలలో అరవై నియోజకవర్గాల్లో జనసేన తెలుగుదేశం పార్టీ పై చేయి అవుతుంది. ఈ లెక్కలను పరిగణలోకి తీసుకుని రెండు పార్టీల ఓట్లు, జనసేన తెలుగుదేశం పార్టీ ఓట్లు రెండు వేల పంతొమ్మిదిలో ఏ ఏ నియోజకవర్గాల్లో వాళ్ళ ఓట్లు అధికంగా ఉన్నాయో అలాంటి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలను మార్పు ప్రక్రియ చేపట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి విశాఖని పరిపాలనా రాజధాని అన్నాడు, అక్కడేదో క్యాంపు కార్యాలయం అన్నాడు. తెలుగుదేశం జనసేన పార్టీ మేము ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేస్తామన్నారు. ఇలాంటి తరుణంలో విశాఖ జిల్లా ఏదైతే పరిపాలనా రాజధాని అంటున్నారో అక్కడే వైఎస్ఆర్సీపీ పార్టీ చతికిలపడి ఘోర పరాజయం చవి చూడబోతుందని విశ్లేషకులు భావిస్తున్నారు.